ముప్పై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. K S K wonders at the rate Gmail dot com.
Hi viewers, welcome back to our channel K S K Home. సరికొత్త కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి కలెక్షన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. టాప్స్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి ఇక్కడ. అది ఎక్కడ అంటే శ్రీ సాయి కలెక్షన్స్, పద్మశాలి టౌన్షిప్. వారు ఇప్పుడు ఇంట్లో ఉండి కూడా సేల్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. చూపించడానికి నేను రెడీ, చూడడానికి మీరు రెడీయా? అయితే కలెక్షన్స్ అన్ని చూసేద్దాం. వ్యూయర్స్, ఇప్పుడు టాప్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఫోర్ డబల్ నైన్లో టాప్స్ చాలా బాగున్నాయి. చికెన్ కర్రీ టాప్స్ చూడండి ఎంత బాగున్నాయో. దీని క్లాత్ వచ్చేసి కూడా చాలా బాగుంది. థిన్గా లేకుండా చాలా థిక్గా ఉంది, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎల్ సైజ్ ఇది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. Chicken curry top four double నైన్లో అసలుకి రేర్గా ఉంటాయి ఇలాంటి మంచి క్లాత్లో డిజైన్ చేసినవి. కలర్స్ ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఎల్, మీడియం, ఎక్సెల్ అలా ఆల్ సైజెస్ ఉన్నాయి. మనం ఇలాంటివి మిషన్ వాష్ చేసినా కూడా ఏం కాదు, అంత బాగున్నాయి. డెలికేటెడ్గా అయితే అస్సలు లేదు. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పిక్ చేసుకోవచ్చు. మీడియం సైజెస్ ఉన్నాయి. ఈ టాప్స్ అన్నీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో. Only four double nine. Next collection వచ్చేసి మనకి టాప్ విత్ దుపటాతో వచ్చింది. కాలర్ నెక్ ఇచ్చారు. క్లాత్ వచ్చేసి కూడా చాలా బాగుంది. టాప్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. దీనికి వచ్చేసి మనకి బాందిని దుపట్టా సిక్స్ డబల్ నైన్కి చాలా బాగుంది. మనం మామూలుగా బయట ఇలాంటి దుపటాస్ తీసుకుంటేనే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, కానీ ఇక్కడ సిక్స్ డబల్ నైన్కి టాప్ విత్ దుపట్టా. ఇలా సిక్స్ డబల్ నైన్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను మామూలుగా కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నాను. కరెక్ట్గా లొకేషన్కి వస్తే మీరు ఇంకా చాలా చూ చాలా చూడొచ్చు. అండ్ మనకి ఇలాంటి వాటికి లైనింగ్ కూడా వేసి ఉన్నారు చూడండి. టోటల్గా మనకి లైనింగ్ బాడీ టు నీ వరకే వచ్చింది. నేను రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. Only six double nine. చూడండి, మనకి నార్మల్గా టాప్ స్టిచ్ చేయించుకోవాలి అంటేనే five fifty six hundred rupees charge చేస్తారు. కానీ ఇక్కడ సిక్స్ డబల్ నైన్కి టాప్ అండ్ దుపట్టా చాలా బాగుంది. మనకి క్లాత్ కూడా చాలా బాగా ఇచ్చారు. రెడీ టు వేర్, మనకి ఏం డబుల్ స్టిచ్ వేసుకోవాలి అలాంటి పని ఏమి ఉండదు. బాగుంది, ఫినిషింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా చాలా బాగుంది. మళ్ళీ ప్రతి ఒక్క టాప్లో చక్కగా కొంచెమైనా లిటిల్ బిట్ వర్క్ అనేది ఇచ్చున్నారు చూడండి.
ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. అలా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇందులోనే టూ కలర్స్, ప్రతి ఒక్క దానికి కూడా దుపట్టా అనేది ఉంది. దుపటాస్లో కూడా మనకి ప్లెయిన్గా ఇవ్వకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా గోల్డ్ జెరీతో ఇచ్చున్నారు చూడండి. ఇవన్నీ దుపటాస్. ఇప్పుడు నేను చూపించే టాప్స్వి బాగున్నాయి. ఈ దుపటాస్ మనం బయట తీసుకుంటేనే max two hundred two hundred plus ఉంటుంది కాబట్టి the best price అని చెప్పొచ్చు సిక్స్ డబల్ నైన్ అంటే. చూడండి బ్లాక్ కలర్ ఎంత బాగుందో, సూపర్. నెక్స్ట్ టాప్ చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో. అండ్ మనకి నెక్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ ఇచ్చున్నారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టాప్ అయితే సూపర్బ్ అని చెప్పొచ్చు. దీనికి కూడా మనకి దుపట్టా అనేది ఇచ్చారు. దుపట్టాతోనే మనకి లుక్ అనేది చాలా బాగా వస్తుంది. Six triple nine six double నైన్కి చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ. కాబట్టి మిస్ చేసుకోకుండా మీకు ఏది నచ్చినా కూడా మీ సొంతం చేసుకోండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చూపించినవి సిక్స్ డబల్ నైన్. ఇప్పుడు మళ్ళీ వేరే టాప్స్ చూద్దాం. మన నెక్స్ట్ టాప్ చూడండి ఎంత బాగుందో అసలుకి స్పెషల్గా కస్టమైజ్ చేయించుకున్నట్లుగానే ఉంది. ఫిట్టింగ్ అంతా కూడా మనకి కాలర్ అంతా కూడా నీట్గా చాలా చక్కగా ఉంది, ఫినిషింగ్ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి బ్రాండ్ వచ్చేసి వైడబ్ల్యూ బ్రాండ్, చాలా బాగుంది. మనకి కాటన్ కూడా చాలా బాగుంది. అండ్ స్టిచెస్ కూడా ఎక్కడ ఊడిపోకుండా చాలా చక్కగా ఇచ్చారు. స్టిచ్చింగ్ అంతా కూడా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతుంది. ఎస్ సైజ్ నుంచి స్టార్ట్ అనేది ఉంది. ఓన్లీ టాప్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్. ఇందులో ఉన్నవి నేను కొన్ని పీసెస్ చూపిస్తాను మీకు. చూడండి మనకి చాలా బాగుంది. ఇది మిషన్ వాష్ చేసి మిషన్ వాష్ చేసినా కూడా ఏం కాదు. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వచ్చింది. ఏ టాప్ అయినా సరే మనకి క్లాత్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంది. చూడండి లిటిల్గా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అనేది ఇచ్చున్నారు. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఇలాంటి టాప్స్ అన్ని కూడా. Only six double nine. ఇది చాలా ఫ్రీ సైజ్ ఉంది. ఎక్సెల్ ఎక్సెల్ సైజే ఇంత ఫ్రీగా ఉండడం అంటే మనకి బ్రాండ్లోనే ఉంటాయి ఇలా. మామూలుగా మామూలు టాప్స్ అయితే మనకి ఎక్సెల్ అంటే చాలా చిన్న సైజు ఉంటుంది. మంచి బ్రాండ్లో మాత్రమే మనకి ఇలాగిస్తారు. ఈ టాప్ చూడండి చాలా సూపర్గా ఉంది. చాలా యూనిక్గా కూడా కనిపిస్తాయి ఇలాంటి టాప్స్ వేసుకుంటే. ఓన్లీ సిక్స్ డబల్ నైన్, చాలా బాగుంది. వితౌట్ దు వితౌట్ దుపటా ఈ టాప్స్ అన్నీ కూడా సిక్స్ డబల్ నైన్. వ్యూవర్స్ ఈ టాప్ చూడండి ఎంత బాగుందో. మనకి ఇక్కడంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చున్నారు. అండ్ మనకి సైడ్స్లో కూడా మనకి కట్స్ దగ్గర కూడా కంప్లీట్గా లేస్ అనేది ఇచ్చారు. చూడండి ఎంత బాగా ఇచ్చారంటే చాలా బాగుంది. ఓవరాల్గా రౌండ్ అంతా కూడా మనకి లేస్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చింది. బ్యాక్ అంతా కూడా హై నెక్ ఇచ్చారు. చాలా బాగుంది. సైడ్ కట్ వచ్చింది. Side cut. This one is dupatta. Dupatta కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి bottom, free size bottom, straight cut.
దీని ప్రైస్ వచ్చేసి only six double nine. Six double నైన్కి త్రీ పీస్ రావడం అనేది చాలా రేర్. అండ్ మనకి ఇది క్లాత్ వచ్చేసి కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సిక్స్ డబల్ నైన్కి త్రీ పీస్ అనేది అసలు ఎక్కడ దొరకదు, చాలా తక్కువ. దొరికినా కూడా మనకి అంత క్వాలిటీగా ఉండవు టాప్స్, కానీ ఇక్కడ మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి. చూడండి, మనకి లెంత్ కూడా ఫ్లోర్ లెంత్ వరకు ఉంది మనకి. చూడండి, స్పెషల్గా కస్టమైజ్ చేయించుకున్నట్లుగానే ఉన్నాయి ఇక్కడ టాప్స్ అన్నీ కూడా. దీనికి కూడా మనకి దుపట్టా అండ్ బాటమ్ బాటమ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఏ దానికి అది చాలా బాగుంది. స్పెషల్గా మనకి ఫార్టీ కన్నా ప్లస్ వచ్చి ఉంది ఈ టాప్ సైజ్ కూడా, లెంత్. దుపట్టా, బాటమ్. బాటమ్కి కూడా చూడండి కింద ఎంత చక్కగా ఇచ్చారో డిజైన్. పైన వచ్చేసి మనకి ఎలాస్టిక్. ఇందులో బ్లాక్ కలర్ బాందిని. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా త్రీ పీస్ సెట్. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఇది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, బ్రైట్ కలర్సే ఉన్నాయి. కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను, ఏ ప్రైస్లో చూపించినవైనా కూడా నేను కొన్ని చూపిస్తున్నాను. మీకు కావాలి అంటే ఒక్కసారి విజిట్ చేస్తే ఎన్నైనా చూడొచ్చు. బాటమ్ అండ్ దుపట్టా. ఈ కలర్ చూడండి, లెమన్ ఎల్లోకి నావీ బ్లూ ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది చూడటానికి కూడా. దుపట్టా దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా థిక్గా ఉంది క్లాత్ అనేది. దుపట్టా అంటే మనకి చాలా పల్చగా ఉంటాయి కదా, అలా లేవు. దుపట్టా కూడా చాలా బాగుంది. This one is bottom. Bottom కూడా నార్మల్గా కాకుండా బెల్ కట్ ఇచ్చారు అండ్ మనకి స్కర్ట్ లాగే ఉంటుంది. మనం ఇలాంటివి తీసుకుంటే దీనిపైన టీ షర్ట్స్ కూడా వేసుకోవచ్చు, టూ ఇన్ వన్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సిక్స్ డబల్ నైన్ అంటే చాలా తక్కువ ప్రైస్. చాలా ఉన్నాయి ఇందులో, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పిక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి దుపట్టా అనేది ఖచ్చితంగా ఇచ్చారు. చూడండి చాలా బాగుంది. నెట్ కూడా నార్మల్ నెట్ లాగా లేదు, చాలా బాగుంది నెట్. మనం సింగిల్గా వేసుకోవచ్చు, టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు. లెంత్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఈ టాప్ వచ్చేసి six double nine, top bottom chunni, straight cut bottom, పైన అంతా కూడా మనకి ఎలాస్టిక్తో ఇచ్చారు. చున్నీ కూడా చాలా బాగుంది, మనకి వేరే టాప్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు, అంత బాగా ఇచ్చారు చున్నీ కూడా. లెంత్ కూడా చాలా పెద్దగానే ఉంది. Only six double nine. ఇది చూడండి, మనకి నెక్ కూడా మనకి వీ నెక్ అనేది ఇచ్చారు. టాప్, బాటమ్, ఆఫీస్ వేర్కి బాగుంటాయి, డీసెంట్గా బాగుంటాయి ఇలాంటి టాప్స్ అన్నీ కూడా. చున్నీ కూడా మనకి కాటన్ చున్నీ ఇచ్చారు, చాలా బాగుంది చున్నీ. చూడండి చున్నీ అయితే చాలా లెంతీగా చాలా పెద్దగా ఉంది. ప్యూర్ కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్ డబల్ నైన్. ఇప్పుడు నేను చూపించేవన్నీ టాప్స్ కూడా సిక్స్ డబల్ నైన్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. చున్నీ, ఈ టాప్ చూడండి, అసలుకి క్లాత్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. మిడిల్లో వచ్చేసి నీట్గా ఇలా చిన్నగా ఒక వర్క్ అనేది ఇచ్చారు, స్టోన్ వర్క్. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో, మనకి ఫ్రీ సైజ్ కూడా ఉంది. అండ్ షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు, వీ నెక్ చాలా బాగుంది. ఘేరా కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. అంబ్రెల్లా కట్ లాగా ఉంది. బాటమ్ అండ్ చున్నీ. చున్నీస్ అయితే ప్రతి ఒక్క దానికి చాలా పెద్దగా ఇచ్చారు. చున్నీస్కి కూడా మనం మళ్ళీ స్పెషల్గా ఓవర్లాక్ చేయించుకోవాల్సిన అవసరం అసలు లేనే లేదు. ఆల్రెడీ ఇక్కడ స్టిచ్ అనేది ఇచ్చారు చూడండి, ఓవర్లాక్తో సహా చేసి ఇచ్చారు. ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి చాలా రేర్ కదా ఇలాంటి డ్రెస్సెస్ అస్సలు దొరకవు. ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఉన్న డ్రెస్సెస్ అయితే అస్సలు దొరకవు. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియోలో చూస్తే మాత్రం ఎగ్జాక్ట్లీ లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి వచ్చి పిక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది. నాకు ఇలా చూపిస్తుంటేనే చాలా వెయిట్గా అనిపిస్తుంది టాప్. ఇలాంటివన్నీ కూడా ఎగ్జిబిషన్స్లో చూస్తూ ఉంటాం కదా, అలాంటి ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా వచ్చింది, హ్యాండ్స్కి కూడా వచ్చింది. అండ్ కింద అంతా కూడా మనకి ఇలాగే బాల్స్ ఇచ్చున్నారు, లేస్ చాలా బాగుంది. దీనికి కూడా బాటమ్ అండ్ చున్నీ. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కాటన్ చున్నీ అండ్ బాటమ్, ప్రతి ఒక్క దానికి దుపట్టా అండ్ బాటమ్ కంపల్సరీ. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, నేను ఒక టూ త్రీ కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి ఎంత నిండుగా ఉందో కలర్ అయితే, అసలుకి ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్ అని చెప్పొచ్చు. ప్లస్ ఇవన్నీ కూడా బ్రాండెడ్వి కాబట్టి మనకి సైజెస్ కూడా చాలా ఫ్రీ సైజెస్ ఉన్నాయి. మనము ఎప్పుడైనా కూడా అన్బ్రాండ్ టాప్స్ అన్నీ కూడా ఎక్సెల్ అంటేనే చాలా స్మాల్ సైజ్ ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి చాలా పెద్ద సైజ్ ఉంది. ఎక్సెల్ అని తీసుకుంటేనే అది double X L, five X L size అనేది ఉంది. చూడండి దుప్పటా ఎంత పెద్ద సైజ్ ఉందో, చాలా బాగుంది. బాటమ్ కూడా చాలా ఫ్రీగా ఉండేటట్లుగానే ఉంది ప్రతి ఒక్క దానికి కూడా. ఇందులో ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసి చాలా బాగా కనిపిస్తుంది. Top, chunni and bottom. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, మీకు ఏ రేంజ్ టాప్స్ చూపించినా కూడా నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ చాలా స్టాక్ ఉంది కాబట్టి ఎవరికైనా సరే వీడియో నచ్చితే ఎగ్జాక్ట్ లొకేషన్కి వస్తే మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి, దాంతోపాటు మంచి ఫ్యాబ్రిక్లో ఉన్నాయి కాబట్టి కూడా మనం అసలుకి కళ్ళు మూసుకొని ఆలోచించకుండా కొనొచ్చు. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, అసలుకి స్పెషల్గా మనం డిజైన్ చేయించుకున్నట్లుగానే ఉంది. చూడండి ఎంత లేయర్ ఉందో, అసలుకి మినిమం త్రీ మీటర్స్ ఉంటుంది ఈ కింద ఈ లేయర్ మాత్రమే.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ డబల్ నైన్. మనకి ఫ్రంట్లో అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. ట్యూబ్ వర్క్ వచ్చింది, లేస్ వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు నేను మీకు చూపించేది ఎక్సెల్ సైజు. ఎంత ఫ్రీ సైజ్ ఉందో చూడండి. నైస్. బ్యాక్ అనేది మనకి థ్రెడ్డింగ్ ఇచ్చారు. Only six double nine. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ వచ్చింది. లోపల అనేది మనకి చిన్నగా ఇలా ఒక చిన్ని టాప్ ఇచ్చారు, స్లీవ్లెస్. పైన వచ్చేసి మనకి లాంగ్ కోట్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్రతి ఒక్క దానికి సూపర్గా ఉంది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. థ్రెడ్డింగ్ థ్రెడ్డింగ్ ఆప్షన్ ఇచ్చారు బాటమ్కి. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి బ్యాక్ వచ్చేసి ఎలాస్టిక్, ఫ్రంట్లో వచ్చేసి మనకి థ్రెడ్డింగ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి only six double nine, six double nine. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. యాస్టీస్గా మనకి బాటమ్ అండ్ లోపల వచ్చే చిన్ని బాటమ్ టాప్ ఒకే ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. This one is bottom and top. దీనికి long coat, only six double nine. ఈ టాప్ వచ్చేసి కూడా ఓన్లీ సిక్స్ డబల్ నైన్. చాలా బాగుంది చూడండి. మనకి ఫ్రంట్లో అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. సైడ్లో కూడా మనకి సైడ్ కట్స్ వచ్చింది. సైడ్ కట్ అండ్ బాటమ్, బాటంలో కూడా మనకి కింద అనేది బార్డర్ ఇచ్చారు చూడండి, కింద బార్డర్ ఇచ్చారు. అండ్ దుపట్టా చాలా బాగుంది. Six six double nine. Look వైజ్గా చూస్తే మాత్రం చాలా సూపర్గా ఉంది. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి కలెక్షన్స్. ఇంకా చెప్పాలి అంటే మంచి బ్రాండ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. అండ్ తక్కువ ప్రైస్లో మంచి ఫ్యాబ్రిక్లో దొరకాలి అంటే చాలా కష్టము. మెయిన్గా చెప్పాలి అంటే కస్టమైజ్ చేయించి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లుగా ఉంది. కాబట్టి ఎవరైనా సరే మా ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి సెండ్ చేస్తే మీకు ఎంత పడుతుంది, రెండు తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు, అవన్నీ కూడా డీటెయిల్గా వారు చెప్తారు. రెండు ఏది ఏది తీసుకున్నా కూడా టూ పిక్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఒకటి రెండు కాదు, ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ తీసుకుంటారు. అంత బాగున్నాయి ఇక్కడ కలెక్షన్స్ అన్నీ కూడా. సో మీకు ఏది నచ్చినా కూడా మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అని మీరు అనుకుంటే ముందుగా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.